అటు గెంటి కొలబరు కరపమే అది అవర్ నా కెనమైన నేను ఏదైతే కొన్ని వార్తాపత్రికలలో గాని కొన్ని లోకల్ ఛానల్స్ లో గాని ఉంటది సం లో కొత్త మీడియా గల లో 5000 గుర్తు యువనసన వార్త ఫోర్ డ్యాపింగ్ ఎనర్జీకి ఎప్పుడు వస్తా దాని మీద ఆయన పెద్ద ఆవిషపరి పెద్ద నాయకులు గారు ప్రజలు ఐదు సార్లు తిరస్కరించబడ్డ కానీ ఆయన కూడా ఇంకా అవకాశం లేదని తెలిసి కూడా దాని మీద ఎందులో మాట్లాడారు దాని మీద విద్యాసాగ్రు గారు నేను ఫోన్ ట్యాపీ చేయించినా లేకపోతే నేను రెండు సార్లు గెలుపు వాళ్ళకు ఐదు సార్లు రెండు సార్లు గెలుస్తుంది నేను ఫోన్ ట్యాపింగ్ చేయించాను కేటీఆర్ నేను స్థాయిస్తున్నాను ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే సంజయ్ ను కేటీఆర్ స్థానాలు స్థానిస్తున్నాను దాంతో ఫోన్ ట్యాపింగ్ చేయించామని చెప్పి లేని ఆరోపణలు కేసీఆర్ కేసీఆర్తో మాట్లాడే అర్హత నీకు లేదు అంత పెద్ద నాయకులు కాదు ఓ పెద్ద నాయకులు కాదు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఫోన్ ట్యాపింగ్ అనేది మనం ఏం వివరణ ఇచ్చారు టీవీ నైన్ డిబెట్లా మాట్లాడిన వివరించారు ఫోన్ ట్యాపింగ్ అనేది ఇబ్బంది చేయించారు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఉన్న అధికారులు ఏం జరుగుతున్నదో ఎప్పుడప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవటం కోసం ఎవరేం మాట్లాడుతున్నారో ఏదో చేస్తారు కానీ కోర్ట్ ఆఫీగానే పర్సనల్ గ్యారెట్ చేయించడానికి ఉండదు అని చెప్పి కేసీఆర్ గారు అని చెప్పారు చెప్పక కూడా కేసీఆర్ పట్టుకొని కోర్టు ఆఫీ చేయించుకుంటూ మా త మా తడాగా చూపిస్తాను మేము మంచిగా మేము వచ్చిన ప్రభుత్వం కన్నా అని చెప్పి భయప్రాంతం చేశాడు అందరికీ మాట్లాడించినందుకు వస్తే కూడా మేము మాట్లాడలేదు అని నీ దగ్గర మాట్లాడేసరికి రాలేదు మేము ఇంకా నీ పార్టీ నుంచి వచ్చినా కానీ మీదే పార్టీ నుంచి వచ్చినా కానీ ఈ పదిహేను ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తాం దాంతోనే ఎన్నిసార్లు ఐదు సార్లు మనం నేర్పించదు కానీ ప్రజలు భయప్రతం చేయలేదు మీతో ఇప్పుడు కదా ఇప్పుడు ప్రభుత్వం వచ్చినోరు కాలేదు ఎంతో మంది పాప ముసుకొట్టుకోవడం బేదించలే బిడ్డ మేధాన్ని అది పోయి పాటలు లేదు వాళ్ళు సర్పంచ్లు మేధించినా మీరు బిల్లు ఆఫీస్లో చెప్తే సర్పంచులు పోయి కలుసుకోండి ఎంపీటీసీ బెదిరించలేదు మేము నడవనీయమని చెప్తే వాళ్ళని గెలిపించలేదు అట్లా ఆ విధంగా భయప్రతం చేసినాం కానీ ఏనాడు కూడా మేము మా ప్రభుత్వం పదిహేను పది సంవత్సరాలు నేను పదిహేను సంవత్సరాల నుంచి నేను ఎమ్మెల్యే ఉన్నాను కానీ ఎన్నడు కూడా ఒక నాయకుడు కదించి పార్టీ మార్పిడి చేసి మా పార్టీలో తీసుకోరు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా సాయం చేసిన వాళ్ళు కూడా తీసినారు కానీ మీ ఎటువంటి దురాలోచనలు ఉన్నాయి దుర్మార్గమైన పరిపాలన ఉన్నది చిన్న ప్రభుత్వం ఎలా కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ప్రజలకు తెలుసు ఏదో చిన్న పొరపాటుతో మన ప్రభుత్వం లేనంత మాత్రాన ప్రజలకు ఇప్పటికి కూడా మనకు ప్రజల మనసు ఉన్నది ఇలా కేసీఆర్ ఏంది కేసీఆర్ ఉంటే ఏ విధంగా జరుగుతుండే జరుగుతుండేసే ఇప్పుడు దుర్మార్గమైన పరిపాలన ఐదు సంవత్సరాలు ఐదు నెలలు లోపల ఏర్పడినారు కనుక ప్రజలు అర్థం చేసుకోవాలి ఇప్పుడు దానికి అర్థం చేసుకోకుండా దానికి నేను మా రేవంత్ రెడ్డి గారి దగ్గర నేను లేకుంటే ఉత్తమ్ కుమార్ దగ్గర అని నేను మా కొట్టుకుంటాను నువ్వు ఎవరి దగ్గర అయితే మాకింది నీ ఫోన్ టాపిల్చిన అవసరం మాకు లేదు నేను ప్రజల తీర్పు ఎప్పుడైనా ప్రజల మధ్యలోనే ప్రజలు తీర్పిస్తారు ఎలక్షన్ కూడా వస్తే ఆఫీసులు ఓపెన్ చేస్తూ మన ఎలక్షన్ వేయదు ఇప్పుడేదో ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఆఫీసులు పెట్టుకొని లేదు అంతేగా ఎప్పుడైనా ప్రజలకు అప్పట్లేదు ప్రజలు భయభ్రాంతం చేసుకుంటే ప్రజలను రాకపోతే ఇట్లా అట్లా నిర్దించిన వాళ్ళందరినీ కూడా వ్యాపారస్తులు అందరు కూడా కంటి మీద అనుకుంటున్నారు సార్ పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ కూడా ఏం చెప్పారు మీ పరిపాలనలో ఇప్పుడు వచ్చింది మరి ఈ పరిపాలనతో మాకు ఎప్పుడేమైతుందన్న పరిస్థితిలో ఒక వ్యాపారస్తున్నారు అంతేగాని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు రాజకీయంగా ప్రజలతోనే ఎన్నుకోబడాలి ప్రజల ఆశిస్సు ఉండాలి ప్రజలకు సేవయాలు కానీ ఏదో కాని మాటలు మాట్లాడి ఇలా అనవసరమైన మాటలు మాట్లాడి కేసీఆర్ కానీ కానీ మా మమ్మల్ని కానీ కల్వకుంట్ల కుటుంబం ఉంటేనే కరెక్షన్ కుటుంబం ఉండే మరి కుటుంబమా మా కుటుంబం కరెక్షన్ మీద చేస్తే మాకు ప్రజలు ఒట్లే అయిపోతున్నారు ఐదు సార్లు కూడా ప్రజలు బట్టి అమాయకులు కాదు ప్రజలు తెలిసే జీవిస్తున్నాం అటువంటి మో నచ్చిన కావాలని కావాలంటే మా మీద కానీ మా ఇలా కేసీఆర్ గారు మా నాయకుల మీద కానీ ఆరోపణలు చేస్తే ప్రజలు ఇస్తున్నాం నేను జాగ్రత్తగా మాట్లాడు నేను నచ్చిన నాయకులుగా ఒక నాయకులు ఎదిగి నేను ఎవరి పేరు పెట్టుకున్న నాయకులు కాదు నీ స్వతహాగా నాయకులు లేదు మేమంతా మా స్వతహాగా నాయకులు చెప్పినా కానీ ఎవరి పేరు పెట్టుకుని రాలేదు కనుక స్వతహగా నాయకత్వం వచ్చు ప్రజలకు మా మధ్య నుండి ప్రజలకు సేవ చేసి నేను నాయకత్వం నిర్మించుకొని ఈయన చిన్న రేపు నాయకులు కావాలి కానీ తప్ప ఇటువంటి ఆరోపణలు అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం తప్పుడు ఆరోపణలు చేయొద్దు ఇలా చిన్న చెప్పినా మొన్ననే ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేయ ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రభుత్వం చేస్తుంది ప్రభుత్వం మా అధికారులు ఏం చెబుతున్నది మనం నిఘా కోసం చేసుకుంటారు ఎప్పుడే మాట్లాడుతుడు ఎవరేం చేస్తామని చెప్పి చేస్తారు ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తారని చెప్పడం జరిగింది దాని మీద నా ఫోన్ ట్యాపింగ్ ఇచ్చి హరీష్ రావు గారి ఫోన్ హరీష్ రావు నువ్వు పెద్దోడు అనుకున్నా హరీష్ రావు ఎప్పుడూ పెద్దోడే ఈయన నివేచ్చు మా పార్టీలకు వచ్చిన మూడు పోగేసి నాలుగు రోజులు మా పాటలు ఇచ్చినాము నేను వచ్చింది మూడో ర్యాంకులో నేను ఉన్నాను ముప్పై ఏడు ముప్పై రెండు వేల ఓట్ల వచ్చినాయి మాకు డెబ్బై ఓట్ల కానీ ముప్పై వేలు ముప్పై రెండు వేల ఓట్ల వచ్చినాయి థర్డ్ ర్యాంకు నేను ఆయన నీకు అవకాశం లేకుండా మాట్లాడితే జాగ్రత్తగా ఉండదు ఇంకో విషయం మాట్లాడితే కాదలు వేల కోట్లు అవినీతి జరిగింది అంటాడు నా ఒక్కని కాదు మాకు ట్రస్ట్ ఉన్నది కాదు మీద కమిటీ ఉన్నది అందరం కలిసే తీర్మానం చేస్తే నాకు తీర్మానంలో కాజలు పనిచేస్తారు కానీ అయినా కాదీ పూలు పూమి కూడా నేను నా హ్యాంగంలో గాలే రాజేశ్వరరావు కీస్ తెలుసు పెద్ద మనిషి రాజేశ్వరరావు గారు చైర్మన్ ఉన్నప్పుడే ఆ దబ్బడ్డది అది వృధా అవుతుందని చెప్పి అమ్మ దాన్ని అవి అలా పెద్ద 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 ఎత్తున రెండు వేల రెండున్నర కోట్ల బిల్ పెట్టాం ఎలా అంటే వాళ్ళు ఖాతీ మన ఆఫీస్ పెట్టుకున్నాం వాళ్ళని రెట్టికి ఇచ్చుకున్నాము ఆ విధంగా ఖాతీ సంస్థ సంస్థను పెంచే మార్గంగా జీతారావు మాకేదో ఒక ఉచిత సలహాలు ఇచ్చిన కోసం తక్కువ ఉంటే అవకాశం ఉంటుంది కానీ కాపాడటం కోసం పెడతారు కానీ మాకు అన్ని ఉంటుంది కానీ వేరే కోట్ల నివాల్సిన అవసరం మాకు లేదు అటువంటి ఆలోచనలు మాకు ఉన్నాయి అటువంటి దురాలోచన మీకు ఉంటే వాళ్ళు మీకు ఉన్నాయి కనుక మేము బయట పెట్టుకోగలుగుతున్నారు ఇక్కడ కానీ నిరూపించి కదా కాదు ఇప్పుడు మొదట సవాల్ ఇస్తాను జీవన్ రెడ్డి గారు దానికి అడ్డపడతారే వేల కోట్లు అంటే నేను చెప్పినా మేము అమ్మినాం రెండు కోట్లకి అమ్మినాం నువ్వు మూడు కోట్లు వేవు రెండు కోట్లు అతనికి వాపసి ఇస్తావు ఒక కోటి రూపాయలు కాదకి జమ ఇస్తామని చెప్పి జీవ జీవన్ రెడ్డి గారు కూడా సవాల్ చేస్తారు దానికి జవాబు లేదు వేల కోట్లు ఇవ్వాలి మీకు మూడు కోట్ల రెండు కోట్ల కన్నా ఉంటాం కదా పన్నెండు కోట్లు పది కోట్లు అంతా ఉంటాం కదా మూడు కోట్లు ఇయ్య రెండు కోట్లు మాకు కాదు ఎవరైతుందో ఆయన వాప్స్ ఇస్తాం రిజిస్ట్రేషన్ క్యాన్సల్ చేస్తాం కోటి రూపాయలు కాదు మీ పేరునే జమ చేస్తామని చెప్పినా దానికి జాబ్ ఏదో అటువంటి తప్పుడు ఆరోపణలు కాదు తప్పుడు ఆలోచనలు మారుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నాం ఎటువంటి చేసి ప్రజలు ఏదో అనుకూల చేసి ఎప్పటికీ అవకాశం రాదు కోట్ల ఎవరి మేము ఉన్న రోజు ప్రజలు మా మా ఇక్కడ ఉన్న రోజు ప్రజలకు నేను అందుబాటులో ఉంటున్నా కనుక మీకు ఎప్పటికీ అవకాశం లేదు ఇదే లో ఇదే ఐదేళ్ళ కోసం అవచ్చు ఐదో కోసం కోడే ఉంటుంది మాత్రం ఇప్పటి నుంచి చెప్తున్నాం మా మీద కానీ మా నాయకుల మీద కానీ కేసీఆర్ మీద కానీ తప్పుడు ఆరోపణలు చేస్తే మేము కోరుకుంటాం చూసుకుంటా అక్కడ ఏం చూస్తాం చంపవా చంపిస్తావా మేము కూడా చూసుకుంటాం అట్లాంటి మేమే తప్పలేము మా కార్య కార్యకర్తల దగ్గర లేదు మా క్యాడర్ లేకలేము మేము కూడా నేను సింగల్గా లేవు మేము కూడా అన్ని నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాం తప్పు లేకుండా చేయనప్పుడు మేము అవసరం మాకు లేదు మా నాయకత్వాలు లేదని చెప్పి హెచ్ఎం రాష్ట్రంలో వివిధ వార్తలు వస్తున్నాయి మరి దాంట్లో భాగంగా మన ప్రాంతంలో కూడా కురుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో అభ్యర్థులైన మా సంవత్సర శాసనసభ్యులు కురుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు ఉందరని చెప్పి చెప్పడం నిన్న కొన్ని ఛానళ్ళ ద్వారా వినడం జరిగింది మరి ఈ విషయంలో తల్లోనే మా అధినాయకత్వం పూర్తి స్థాయిలో ఖండించింది ఇప్పుడు అధికారులు మరి కొన్ని వార్తలు చెప్తున్నారని చెప్పి పత్రికల్లో వార్తలు వస్తున్నాయి అవన్నీ కూడా చట్టపరంగా కోర్టులో ఉన్నది చూస్తుంది మరి ఈనాడు పెద్దలు జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వడం జరిగింది అలాంటి అవసరం లేదు మాకు సంబంధం లేదు మరి ఈ విషయాన్ని ప్రభుత్వం తీసుకొని కాంగ్రెస్ నాయకులు జోడి నరసింహరావు గారు కావచ్చు వేరే నాయకులు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇక్కడ స్థానిక నాయకులు కానీ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర తో ముఖ్యమంత్రి గారు కావచ్చు హరీష్ రావు గారు కానీ పీటీ రామారావు గారు ఉద్యమ నాయకులను హించపరిచే విధంగా మాట్లాడటం మంచిది కాదు ఎక్కడైనా ఇట్లాంటి అసత్య ఆరోపణలు వచ్చేదని చెప్పి నేను ఇద్దరు సూచన చేస్తాను ఆరోపణలు పూర్తిగా కూడా అవాస్తవం మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మా సభ్యులు శాసనసభ్యులు మీరు కూడా ఖండించినట్టుగా పూర్తిగా కూడా దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది గతంలో కేసీఆర్ గారు టీవీ నైన్లో ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న అడిగిన క్వశ్చన్కు పూర్తిగా ఉండేది ప్రభుత్వ యంత్రాంగం పరిధిలో ఉంటుందని చెప్పేసి సమాధానం ఇవ్వడం జరిగింది ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక విభాగాలు ఉంటాయి పోలీస్ యంత్రాంగంలో ఎస్బీ కానీ ఇంటెలిజెన్స్ కానీ నిఘా వ్యవస్థ ఇవన్నీ ఉంటాయి ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు ఆ పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని మంచి సుపరిపాలన అందించే విధంగా ఇక్కడ రక్షణ కవచం లాగా ప్రభుత్వ యంత్రాంగం ఉంటుంది కాబట్టి వాళ్ళ పని వాళ్ళు మాత్రమే చేసుకోవడం జరుగుతుంది కానీ ఎటువంటి ప్రమేయం మాది లేదు అది పూర్తిగా కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికార యంత్రాంగం చేసే పని అని చెప్పేసి అలా కండిగా గౌరవ పెద్దలు మా రాష్ట్ర బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మరి బీఆర్ఎస్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది అయినా కూడా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఏం చేస్తుందంటే పాలన పక్కకెట్టి వ్యక్తిగతమైనటువంటి అక్రమైన దురక్రమైన చర్యలకు పాల్పడుతుంది ఒక వ్యక్తులను టార్గెట్ చేసి కేసీఆర్ గారి ప్రతిష్ట దెబ్బతీయాలి కేటీఆర్ గారి ప్రతిష్టం దెబ్బతీయాలి హరీష్ రావు గారి ప్రతిష్ట దెబ్బతించి వీళ్ళను హిందీ దించాలి అని ఒకటి చూస్తున్నారు తప్ప వీరు పరిపాలన ఏ విధంగా అందించాలి ఈ యొక్క గ్యారెంటీలను ప్రజలకు ఏ విధంగా పంచాలి మరి సంక్షేమం ప్రజల ముగింట్లో పెట్టాలనే అన్నీ కూడా పక్కకెట్టి ఒక వ్యవస్థను పక్కకెట్టి ఒక వ్యక్తులపైన వీళ్ళు పోరాటం చేసి ఏ విధంగానైనా కక్ష సాధింపు చర్యలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉండేది ఇది మంచిది కాదు ఇప్పటికైనా కూడా కేసీఆర్ సార్ను ఆదర్శంగా తీసుకొని వ్యక్తులపై కాకుండా వ్యవస్థపై ఆలోచించి ప్రజలకు మంచి సంక్షేమాన్ని ఇవ్వాలి ఈనాడు కొరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గారు కూడా ఏదైతే కేసీఆర్ గారి పైన కేటీఆర్ గారి పైన హరీష్ రావు గారి పైన మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల పైన మా సంజయ్ల పైన ఆరోపణలు వేసే పూర్తిగా కూడా అవాస్తవం ఎందుకంటే మీకు ప్రజల్లో వ్యక్తిగతంగా మీకు ప్రజల్లో ప్రజలకు మీపై ప్రేమ ఉన్నా కూడా ప్రజలకు ప్రజలకు మీరు అందుబాటులో ఉన్నా కూడా ప్రజల మెప్పు పొంది మనం గెలవాలే తప్ప ఈ ఆరోపణలు వేస్తే మోన్ ట్యాపింగ్ చేస్తే అనేది పూర్తిగా కూడా అవాస్తవం ఎవరి ప్రమేయం కూడా లేదని చెప్పేసి ఇటువంటి అవాస్తవాలు మాట్లాడడం మార్పుని పరిపాలనపై దృష్టి పెట్టండి అని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాము